బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ బతుకమ్మ పాటలతో జక్ కాలనీ సందడిగా మారింది. కాలనీ బతుకమ్మ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రోజుకో ప్రాంతంలో బతుకమ్మ ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మూడవ రోజు శుక్రవారం జక్ కాలనీ వాసవి సెంట్రల్ కోర్ట్ ప్రాంగణం వద్ద బతుకమ్మ వేడుకలు రాజ్యలక్ష్మి సంధ్య ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. రంగురంగుల పూలతో ఆనందంగా అలంకరించి తెచ్చిన బతుకమ్మలను ఒక చోట పేర్చి ఆడి పాడారు. ఈ సందర్భంగా కార్యనిర్వహణాధికారి ఎస్ అన్నపూర్ణ మాట్లాడుతూ ఈరోజు వాసవి సెంట్రల్ కోర్ట్ ప్రాంగణంలో వద్ద బతుకమ్మ ఉత్సవ వేడుకలు ఘనంగా జరిగాయని, మరి ఈ కార్యక్రమం రాజ్యలక్ష్మి సంధ్య ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. రోజు రోజుకి ఆడపడుచులు బతుకమ్మ సంబరాల్లో చాలా సంతోషంగా ఆడుపాడుతున్నారని వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందన తెలిపారు. కాలనీ ఫెడరేషన్ సహకారంతో బతుకమ్మ ఉత్సవ కమిటీ అధ్యక్షురాలు చింతిరెడ్డి ప్రభా అనంతరెడ్డి, ప్రధాన కార్యదర్శి అన్నపూర్ణతో పాటు ఉత్సవ కమిటీ ప్రతినిధులు భాగ్యలత, లంకా హేమావతి, అమరావతి, హరిత, కృష్ణకుమారి, సృజన, శ్రీదేవి, జ్యోతి, రాజ్యలక్ష్మి, సంధ్య, మాధవి, వాణి, స్వప్న, వాణి, మాధవి, విజయ, భ్రమరాంబ, సునీత, పద్మజ, శారద మరియు నాగమణి, అనంతరెడ్డి, మల్లారెడ్డి, రాజ్ కుమార్ రెడ్డి, వెంకటేష్, ఎస్విఎస్ లక్ష్మణ్, భాషా తదితరులు పాల్గొన్నారు.
పులుగు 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 యంగ గువ్వాలాలి రాయే గులుగు పులుగు యంగ పులుగు పులుగు యంగ గులుగు పులుగు యంగ గువ్వాలాలి రాయే గులుగు పులుగు యంగ బంతి పూలు పేర్చంగ బంతి పూలు పేర్చంగ బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగ బంతి పూలు పేర్చంగ బంతి పూలు పేర్చంగ బతుకమ్మ నవ్వెనే.
బతుకమ్మ
సింగిడిలో రంగులనే దోసి తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెలనే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, ఆడబిడ్డల అరచేతులనే ఊయల కట్టి, వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి, పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, ఒక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే. ఓ నిర్మల లలిత పూల ఏరులే, ఓ నిర్మల.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు. తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్ళకు.
ముగ్గుల్ల వాకిళ్ళకు.
తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి. పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి. వచ్చింది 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 వచ్చింది. చుక్కలాలో ఓ చుక్కలాలో చూసి మురవండే బతుకమ్మని.
చూసి మురవండే బతుకమ్మని.
నేరియాలో అల్లా నేరెల్లో కొలువరారండే గౌరమ్మని. అమ్మలాలో ఓయమ్మలాలో పంచి పెట్టండి సద్దులని. ఆ ముగ్గురమ్మల ఏకం చెయ్యరే గంగా గౌరీ బతుక.
మనకు మొట్టమొదటిగా బతుకమ్మ 11 సంవత్సరాల కింద ప్రభా అనంతరెడ్డి గారు ముందుకొచ్చేసి జక్కాలిలో మహిళలకి బతుకమ్మ ఇంట్రడ్యూస్ చేశారు. మరి చక్కటి బతుకమ్మలు మొదటి రోజు పేర్చి చక్కగా అరేంజ్మెంట్ చేసి మరి అందరికీ కూడా మహిళలు వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కటి భోజన వసతులు ఏర్పాటు చేశారు. అట్లాగే రెండో రోజు కూడా వైష్ణవి సన్ రైజ్ వాళ్ళు, సుజనా శ్రీదేవి గారు వాళ్ళు ముందుకు వచ్చేసి వాళ్ళ అపార్ట్మెంట్ వాసులందరూ ముందుకు వచ్చేసి చక్కటి బతుకమ్మలు పేర్చి మరి అందరికీ కూడా వచ్చిన మహిళలందరికీ కూడా చక్కటి భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే ముచ్చటగా మూడో రోజు ఈ రోజు సెంట్రల్ కోర్టు వాళ్ళు చక్కటి బతుకమ్మలు పేర్చి మరి ఎంతో మంది మహిళలు వచ్చారు. వాళ్ళందరికీ కూడా చక్కగా అందరూ కూడా వచ్చిన మహిళలందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. మరి ఇంతటి కార్యక్రమము విజయవంతం కావడం వెనుక చాలా మంది దాతలు ఉన్నారు. మరి దాతలను సమకూర్చి దాతలను ముందు తీసుకొచ్చి మరి గ్రౌండ్ వర్క్ నుండి అరేంజ్ చేసినటువంటి మల్లారెడ్డి గారు, పూర్వని మల్లారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దాతలు వచ్చేసి అనంతరెడ్డి గారు, సుబ్బరాజు గారు, విశ్వనాథరాజు గారు, కేఆర్కే రెడ్డి గారు, మరి అట్లాగే.